ఇంటింటికి బొజ్జల కార్యక్రమంలో భాగంగా రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గెలుపును సాధించేందుకు శ్రీకాళహస్తి పట్టణంలోని 19 వార్డు నందు ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేపట్టనున్న సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ ప్రచారం కొనసాగించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల్లో తమ నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపైన ఆదరాభిమానాలు ఎక్కువగా ఉన్నాయని, ఆయనపైన ఉన్న అభిమానమే తమ గెలుపుకు శ్రీరామ రక్ష అని అన్నారు. తమ నాయకుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే సంపాదన సృష్టించి ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేస్తామని తెలిపారు. రాజధాని లేని రాష్ట్రంలో తాము అధికారంలోకి రాగానే వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని, ఏ వాలంటీర్లు రాజీనామా చేయొద్దు అంటూ వాలంటీర్లను కోరారు. రాష్ట్రంలో ఏకపక్షంగా వ్యవహరిస్తున్న పోలీసు తీసివేయడం మంచి పరిణామమని, తాము కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏకపక్షంగా నడుస్తున్న అధికారుల వైఖరిపైన ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశామంటూ తెలియజేశారు.
కొంచెం కష్టంగా ఉంది. మోడీ గారు కరెక్ట్గా టైంలో పెట్టారు, డిలే అయినా కూడా మరి ఇంటింటికి పోతున్నాం. ఎండ కూడా విపరీతంగా ఉంది, కానీ ఎండ సైతం లెక్క చేయకుండా మా తెలుగుదేశం కార్డు కుటుంబ కార్యకర్తలందరూ, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ఎక్కడ కూడా తగ్గకుండా బ్రహ్మాండంగా గడప గడప తొక్కి ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఓటు అడుగుతున్నాం. స్పందన విపరీతంగా బ్రహ్మాండంగా ఉంది. నా మీద ప్రేమ ఎక్కువ కన్నా వాడు మధు మీద ద్వేషం ఎక్కువ ఉంది తిరుగుతూ ఉంటే. ఎందుకంటే ఎక్కడ ఏం చేయలే, 5 సంవత్సరాలు కనీసం ఒక కొలాయి పెట్టాడు లేకుండా ఇంకోటి వేసాడు, అది కూడా లేని పరిస్థితి. చాలా బాధాకర విషయం. ఇంకా జనాలు ఎక్కడ పోయినా అప్పుడు అంటారు, అమ్మా నీకు కొద్దిగా ఏదో స్కీములు వస్తున్నాయి కదా, దాని పరిస్థితి ఏంటంటే స్కీములు ఏమన్నా వారి ఇంట్లో చూస్తారా డబ్బులు అని అడిగాడు. ఏ గవర్నమెంట్ వచ్చినా చేయాల్సిందే స్కీములు. అదే రకంగా స్కీములు అనేది ఏ గవర్నమెంట్ వచ్చినా కంటిన్యూ చేస్తుంది. పెన్షన్లు కావచ్చు, వగేరా వగేరా ఏది కావచ్చు, అన్నీ కూడా ఇస్తాం. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి మీద మంచి నమ్మకం ఉంది. వచ్చే రోజుల్లో ఆయన సంపద సృష్టించి ఒక జనరేషన్ ఆఫ్ ఇన్కమ్ చేసి మనకు కనీసం రాజధాని లేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాం. ఒక రాజధాని, మంచి రాజధాని అనేది ఒకటే రాజధాని ఉండిపోతుంది, అది అమరావతి. అదైతే క్లారిటీ. దాని తర్వాత వాలంటీర్ వ్యవస్థను కూడా మేము కంటిన్యూ చేయబోతున్నాం. తప్పకుండా ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళు దయచేసి రిజైన్లు చేయొద్దండి. ఎంత ఒత్తిడి ఉన్నా సరే లీవ్ పెట్టాలండి, కానీ రిజైన్ చేయొద్దండి. రిజైన్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి తీసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ వైసీపీ నాయకులు చెప్పినట్టు ఆడకుండా న్యూట్రల్గా ఉండండి, లేకుంటే లీవ్ పెట్టన్నా దూరంగా ఉండండి, మీ ఓటు మీరు వేసుకోండి. కాబట్టి వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్నే వచ్చే 13వ తేదీ మే 13 మరి అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఆ రోజు వస్తుందా, మనకు పట్టిన ఈ శరి ఎప్పుడు వదులుతుందా అని చెప్పి ప్రతి ఒక్కరు ఆశగా చూస్తున్నారు. వచ్చే 19 తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఎలక్షన్ కమిషనర్
సుధీరన్న నాయకత్వం.
నిన్న ఎలక్షన్ కమిషనర్ ఫిర్యాదు చేస్తామన్నారు.
నిన్న ఎలక్షన్ కమిషనర్కి ఫిర్యాదు చేయడం జరిగిందన్న, వారితో కూడా మాట్లాడడం జరిగింది, లెటర్ కూడా పంపించడం జరిగింది. అదే ఎవరైతే ఈ గవర్నమెంట్ ఆఫీషియల్స్, పోలీసు వాళ్ళు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా కూడా పేర్లు చెప్పదలుచుకోలేదు నేను, ఎందుకంటే జాగ్రత్త పడతారు. వాళ్ళందరి మీద ఫిర్యాదు చేయడం జరిగింది, వాళ్ళందరి మీద కోర్టుకు కూడా కేసు వేయడం జరిగింది. కంపల్సరీగా ఎవరైతే ఈ గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఎవరైతే వన్ సైడ్ మరి వైసీపీకి చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి మార్చేయాలని చెప్పి రిక్వెస్ట్ సెంట్రల్ కమిషన్కి, స్టేట్ కమిషన్ కూడా జరిగింది. అట్లనే ఏదైతే నిన్న పోలీస్ వాళ్ళని, పోలీస్ బాస్ని, వాళ్ళందరూ ఇంటెలిజెన్స్ బాస్ని ఎవరైతే లేపారో అది మంచి పరిణామం. ఎందుకంటే వాళ్ళని పెట్టుకుని అడ్డం పెట్టుకొని వీళ్ళందరూ ఆటలాడేది, వాళ్ళు పోతే ఆటోమేటిక్గా సిస్టమ్ మొత్తం కొలాప్స్ అవుతుంది. సో భయం అనేది వస్తుంది. ఒక భయం అనేది వస్తే ఇక్కడ ఏంటంటే న్యూట్రల్ చేయాలన్న.